ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో శ్రీ త్రిపుర సుందరి అష్టకం వాటి భావము. Om Sri Matre Namaha. ఓం కదంబవనచారిణీం మునికదంబకాదంబినీం నితంబజితభూధరాం సురనితంబినీ సేవితాం నవాంబురుహలోచనాం అభినవాంబుదశ్యామలాం త్రిలోచనకుటుంబినీం త్రిపురసుందరీమాశ్రయే. కదంబవనవాసినీం కనకవల్లకీధారిణీం మహార్హమణిహారిణీం ముఖసముల్లసద్వారుణీం దయావిభవకారిణీం విశదరోచనాచారిణీం త్రిలోచనకుటుంబినీం త్రిపురసుందరీమాశ్రయే. కదంబవనశాలయా కుచభరోల్లసన్మాలయా కుచోపమితశైలయా గురుకృపాలసద్వేలయా మదారుణకపోలయా మధురగీతవాచాలయా కయాపి ఘనలీలయా కవచితా వయం లీలయా. కదంబవనమధ్యగాం కనకమండలోపస్థితాం షడంబురుహువాసినీం సతతసిద్ధసౌదామినీం విడంబితజపారుచిం వికచచంద్రచూడామణిం త్రిలోచనకుటుంబినీం త్రిపురసుందరీం ఆశ్రయే. కుచాంచిత విపంచికాం కుటిలకుంతలాలంకృతాం కుశేశయ నివాసినీం కుటిలచిత్త విద్వేషిణీం మదారుణ విలోచనాం మనసి జారి సమ్మోహినీం మతంగముని కన్యకాం మధురభాషిణీం ఆశ్రయే. స్మరేత్ ప్రథమ పుష్పిణీం రుధిరబిందునీలాంబరాం గృహీతమధుపాత్రికాం మదవిఘూర్ణనేత్రాంచలాం ఘనస్తనభరోన్నతాం గలితచూలికాం శ్యామలాం త్రిలోచనకుటుంబినీం త్రిపురసుందరీమాశ్రయే.
సకుంకుమ విలేపనా మలకచుంబి కస్తూరికాం సమందహసితేక్షణాం సశరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషాంబరాం జపకుసుమభాసురాం జపవిధౌ స్మరామ్యంబికాం. పురందర పురంధ్రికాం చికురబంధసైరంధ్రికాం పితామహ పతివ్రతాం పటుపటీరచర్చారతాం ముకుందరమణిమణి లసదలంక్రియాకారిణీం భజామి భువనాంబికాం సురవధూటికా చేటికాం భజామి భవనాంబికాం సురవధూటికచేటికాం. Om Sri Matre Namaha. భావం: కదంబ వృక్షముల వనమందు నివసించునది, ముని సముదాయమను కదంబ వృక్షములను వికసింపచేయు మేఘమాల అయినది, పర్వతముల కంటే ఎత్తైన నితంబము కలది, దేవతా స్త్రీలచే సేవింపబడునది, తామరల వంటి కన్నులు కలది, తొలకరి మబ్బుల వలె నల్లనైనది, మూడు కన్నుల కల పరమేశ్వరుని ఇల్లాలు అగు త్రిపుర సుందరిని ఆశ్రయించుచున్నాను. కదంబవనమందు నివసించునది, బంగారు వీణను ధరించినది, అమూల్యమైన మణిహారముల నలంకరించుకున్నది, ముఖమునందు వారుణీ పరిమళము కలది, అత్యధికమైన దయను కురిపించునది, గోరోచనము పూసుకున్నది, మూడు కన్నుల కల పరమేశ్వరుని ఇల్లాలు అగు త్రిపుర సుందరిని ఆశ్రయించుచున్నాను. కదంబ వనములోనున్న ఇంటిలో నివసించునది, వక్షోజములపై పుష్పమాలను అలంకరించుకున్నది, పర్వతముల వలె ఎత్తైన స్తనములు కలది, అధికమైన కృపా సముద్రమునకు తీరము వంటిది, మద్యముచే ఎర్రనైన చెంపలు కలది, మధుర సంగీతమును గానము చేయుచున్నది, వర్ణించనలవి కానిది, మేఘము వలె నల్లనిది అగు ఒక లీలచే మనము రక్షింపబడుచున్నాము. కదంబవన మధ్యమునందున్నది, బంగారు మండపమునందు కొలువు తీర్చున్నది, మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరము, అనాహతము, విశుద్ధము, ఆజ్ఞలనే 6 చక్రములందు నివసించునది, ఎల్లప్పుడూ యోగ సిద్ధులకు మెరుపు తీగవలె దర్శనమిచ్చునది, మంకెన పువ్వు వంటి శరీర కాంతి కలది, శిరస్సుపై చంద్రుని ఆభరణముగా ధరించినది, 3 కన్నుల కల పరమేశ్వరుని ఇల్లాలు అగు త్రిపుర సుందరిని ఆశ్రయించుచున్నాను. వక్షస్థలమునందు వీణ కలది, వంకరైన కేశములతో అలంకరింపబడినది, సహస్రార పద్మమునందు నివసించునది, దుష్టులను ద్వేషించునది, మద్యపానముచే ఎర్రనైన కన్నులు కలది, మన్మధుని జయించిన శివుని కూడా మోహింపచేయునది, మతంగ మహర్షికి కుమార్తెగా అవతరించినది, మధురముగా మాట్లాడునది అగు త్రిపుర సుందరిని ఆశ్రయించుచున్నాను. ప్రథమ రజస్వలయై ఆరక్త బిందువులంటి యున్న నల్లని వస్త్రమును ధరించినది, మద్య పాత్రను పట్టుకున్నది, మద్యపానముచే ఎర్రనై కదులుచున్న కన్నులు కలది, ఉన్నతమైన స్తనములు కలది, జారుచున్న జడముడి కలది, శ్యామల అయినది, 3 కన్నులు కల పరమేశ్వరుని ఇల్లాలు అగు త్రిపుర సుందరిని ఆశ్రయించుచున్నాను. కుంకుమతో కలిసిన విలేపమును పూసుకున్నది, ముంగురులను తాకుచున్న కస్తూరి తిలకమును ధరించినది, చిరునవ్వులతో కలిసిన కన్నులు కలది, పుష్పబాణమును చెరకు వింటిని పాశాంకుశములను ధరించినది, అశేష జనులను మోహింపచేయునది, ఎర్రని పూలదండలను ఆభరణములను వస్త్రములను ధరించినది, జపా పుష్పము వలె ప్రకాశించుచున్నది అగు జగదంబను జపము చేయునప్పుడు స్మరించెదను. ఇంద్రుని భార్యగు శచీదేవిచే కేశాలంకరణ చేయబడినది, బ్రహ్మదేవుని భార్యయగు సరస్వతిచే మంచి గంధము పూయబడినది, విష్ణుపత్నియగు లక్ష్మీదేవిచే అలంకరింపబడినది, దేవతా స్త్రీలు చెలికత్తెలుగా కలదియగు జగన్మాతను సేవించుచున్నాను. Om Sri Matre Namaha. Please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.